మన అనుకున్న మనుషులే మనకి శత్రువులుగా మారుతారు. అంటే శత్రుపీడ అంటారు కదా, మరి దీన్ని ఎలా తొలగించాలంటారు? వీటికి పరిహారాలు ఏంటి? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
ఇదే రకంగా చూసుకున్నట్లయితే గురుగారు, మన బంధువుల్లో, మన ఇంట్లోనే మన అనుకున్న మనుషులే మనకి శత్రువులుగా మారుతారు. అంటే శత్రుపీడ అంటారు కదా, మరి దీన్ని ఎలా తొలగించాలంటారు? వీటికి పరిహారాలు ఏంటి?
ఇప్పుడు శత్రుపీడ ఇవన్నీ మనకి ఎట్లా అంటే, ఎప్పుడైతే మనకి శని దశ స్టార్ట్ అవుతుందో సమస్య స్టార్ట్ అవుతుంది.
ఓకే.
శని దశ స్టార్ట్ అయినప్పుడు అంటే మనం పుట్టినప్పుడు గ్రహాల పరంగా మనం పుట్టిన టైం బట్టి జాతకం ఏర్పడుతుంది మనది. ఆ జాతకంలో ఏంటంటే ఈ శని దశ స్టార్ట్ అవుతుంది. శని దశ స్టార్ట్ కాగానే మనకి ఏమవుతుంది, అనారోగ్య సమస్య రావడము, యాక్సిడెంట్లు కావడము, డబ్బు సమస్య రావడము, ఏ పని చేసినా కానీ లాస్ కావడం, ఇలాంటి అన్నీ జరుగుతాయి. అప్పుడు ఏమవుతుంది, మా ఎవరో నాకు ఏమో చేస్తుర్రు, నాకు శత్రువులు ఎక్కువ అయిపోయారు, నేను చేసే పనులు ముందరకు రావట్లేదు, నాకు ఇబ్బంది వస్తుంది అని చెప్పి ఫీలింగ్లు ఉంటాం మనం. ఎవరమైనా సరే మనుషులం అంటేనే పక్కన మీద నెట్టడమే.
అవును,
సమస్య వస్తే అవన్నీ మీద దొబ్బేసి రిలీఫ్ అవుతాడు వీడు, పక్కన మీద నెట్టేసి.
ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చేసుకొని.
వాడు మావోడు, మా బాల్యోడు, వాడు మన కొట్లాడినా వానితో కొట్లాడినా కానీ ఇట్లా అయిపోయినా అంటాడు. అంటే వీనికి శని దశ స్టార్ట్ అయ్యి అలానే అంత దశ కుజుడు ఉంటాడు, ఉండే వానితో కొట్టాటలు, కేసులు, భూముల పంచాలు అవుతాయి. అవి డబ్బు సమస్య స్టార్ట్ అవుతుంది, అవి ఇబ్బంది పడుతుంటాడు. దానికి తోడు వానికి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంటుంది. అన్నీ ఏమైతాయి, మొత్తం వాని ఏం లేకుండా తిండికి లేకుండా అవుతాడు. మొత్తం ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోతుంది, వ్యాపారం నష్టపోతుంది, అన్ని ఇబ్బందులు వస్తాయి. దానికి వాడు ఏం చేయాలంటే నీలం స్టోను, పగడం ఇవి పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇలా మందిని నిందించుకుంటా ఉండే వాళ్ళు మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి చెక్ చేపించుకుంటే సరి చేయడం జరుగుతుంది.
ఓకే.
అయితే దీని కారణం కూడా గ్రహాల ఎఫెక్ట్ అన్నారు.
ఓకే, దశలు.
నేను శనిగ్రహం.
ఓకే.